ఈరోజు సాయంత్రం అలా బయటకు వచ్చి చూస్తే పక్కన తోటలో ఏదో ఒక పాములాగా కనిపించింది. సర్లే ఏందో దానికి అద్దాలద్దామని చెప్పి అలా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నా. తీరా చూస్తే ఇది పసికిరిపాము. దీని సైంటిఫిక్ నేమ్ అయితే ahaetulla nasuta అంట. ఇది కొద్దిగా వెనమస్ అంట, కానీ మనల్ని గరిస్తే మనకైతే హ్యూమన్స్కి ఎలాంటి ఇబ్బంది ఉండదు, కొద్దిగా స్వెల్లింగ్ రావచ్చు. ఇది సాధారణ పురుగులు, చిన్న చిన్న కీటకాలు అయ్యి దీన్ని బతకద్ది. ఇదైతే ఈ మునగ చెట్టులో చాలా చాకచక్యంగా దాంకుని ఉంది. సాధారణంగా దీన్ని green vine snake అంటారు. చూడండి ఎలా గుర్రు అని చెప్పి నన్నే చూస్తుంది. ఇప్పుడు జూమ్ చేస్తున్నాను చూడండి, గుర్రుమని నన్నే చూస్తూ ఉంది. నన్ను ఏం చేస్తాడు, నన్ను ఏడ చంపుతాడని చెప్పి నా వైపే చూస్తూ ఉంది. అది ముఖం ఫోకస్ అవ్వట్లేదని కొద్దిగా మెల్లగా దగ్గరికి వెళ్తూ ఉన్నాను. ఎంత దగ్గరికి వెళ్ళే కొద్దీ దానికేమో పాపం భయం వేస్తూ ఉన్నట్టుంది. అక్కడి నుంచి బయలుదేరదామని చెప్పి ఇంకా అదైతే ఫిక్స్ అయింది. చూసేదానికేమో తలకాయ చిన్నదిగా ఉంది, కానీ పాము మాత్రం చాలా పొడిగా ఉంది. చూడండి ఎంత పొడుగుందో, పై దాకా అంతా చుట్టుకొని దాంట్లో క్యామోఫ్లేజ్ లాగా సెట్ చేసుకుంది ఆ మునగ చెట్టులో. దాన్ని దిగేసి ఇంకా భయపడి ఇంకా పోతా ఉంది, నేనేం చేస్తానని దాన్ని. మునగ చెట్టు మీద నుంచి తులసి చెట్టు మీద దిగి ఇంకా జారుకుంటా ఉంది.